Hi friends, welcome back to our channel Guntur Guntadu. So మరో సరికొత్త కంటెంట్తో మళ్ళీ ముందుకు వచ్చేసాను అనమాట. సో ఈసారి వచ్చేసరికి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ మా జర్నీ స్టార్ట్ చేసేసాం. అది ఎక్కడికి వెళుతున్నాం అనేది మీరు ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు అర్థమైపోతుంది. చివరి వరకు కూడా అవసరం లేదనుకోండి, ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే మీకు already title card, in cards మొత్తం మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. సో ఎర్లీ మార్నింగ్ జర్నీ అనేది కొంచెం మనకి చాలా అంటే చాలా ఉత్సాహంగా ఉంటుందన్నమాట. ఈ సన్ రైజ్, ఈ క్లైమేట్, అలానే అలా ఉదయాన్నే ఆ పక్షుల గోలకి మనకి చాలా welcome పలుకుతున్నట్టు కనిపిస్తుంది. అలానే ఇక లోపలికి వెళ్ళంగానే సో మీరు చూస్తున్నారు కదా ఎక్కడికి వచ్చామని మీరు అర్థమైపోయింది అనుకుంటా, మోర్జంపాడుకు వచ్చేసాం. సో ఇక్కడ వచ్చేసరికి నాకు ఒక్కసారిగా ఆ ఎద్దుల బండి చూడంగానే ఒక్కసారిగా మనకి విలేజ్ లుక్ గుర్తొచ్చేసేసింది. ఈ రోడ్లు ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా సో మనకి ఒక తెలియని ఆనందాన్ని అయితే క్రియేట్ చేసింది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కన్ఫామ్గా నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానని చెప్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పాటికి మీకు అర్థమైపోయింది కాబట్టి మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది వీడియోలో క్లారిటీగా అండ్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So let's go.
So maximum అయితే వచ్చేసాం. సో శ్రీ భ్రమరాంబ సమేత బుగ్గమల్లేశ్వర స్వామి ఆలయానికి అనమాట. సో భ్రమరాంబ సమేత బుగ్గమల్లేశ్వర స్వామి ఆలయం అంటే మన lordshiva యొక్క ఆలయం అనమాట. సో ఈ temple యొక్క మెయిన్ ప్రాముఖ్యత ఏంటంటే మన శివలింగానికి పక్కనే ఒక చిన్న బోనేరు లాగా ఉంటుంది. అంటే బోనేరు మీన్స్ బోనేరు అంటే ఏదో పెద్దది కాదు, ఒక బుగ్గ, ఒక చిన్న తొట్టె టైప్లో ఉండి ఉంటుంది. కానీ ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఎవరికి తెలియదు. సో దాన్ని ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయడానికి మన గుంటూరు నుంచి మనకు రావడం జరిగింది. సో నాకైతే ఈ చుట్టూ ఉన్న, ఒకసారి మీ చుట్టూ ఉన్న క్లైమేట్ చూడండి. అంటే చుట్టూ ఉన్న క్లైమేట్ మీన్స్ పరిసర ప్రాంతాలు చూస్తే ఇక్కడ అంతా కూడా మనకి ఆల్రెడీ ఒకసారి లాస్ట్ వీడియో మీరు చూసారు కదా, దైదా కేవ్స్ గురజాల వెళ్ళాం. సో అదే సేమ్ అనిపిస్తుంది ఆ ఫీల్ అనమాట. కొంచెం రోడ్లో మరీ అంత స్పీడ్గా వెళ్ళలేం, కానీ ఇక్కడ చిప్స్ వేశారు ఈ మధ్య, సో అందువల్ల రోడ్డు కొంచెం, కానీ జర్నీ మరీ కంఫర్టబుల్గానే ఉంది. అంటే మరీ అంత చెప్పుకోతగ్గ ఇబ్బందులు పడేటది లేదు. ఆన్ రోడ్ మనకి చాలా బాగానే ఉందన్నమాట. సో చుట్టూ ఉన్న ఈ ఈ చెట్లు, ఈ రాళ్ళు అన్నీ చూస్తుంటే అఫ్కోర్స్ పల్నాడు అంటేనే మంచి ఇదిగా క్లైమేట్ మొత్తం ఘాట్గా ఉండిద్ది అని అర్థమైద్ది. బట్ కాకపోతే ఈ లొకేషన్ అనేది నాకు ఇక్కడ మళ్ళీ నేను జర్నీ చేస్తాను నా ఫీల్ ఏమనిపించింది అంటే దైదా కేవ్స్కి మళ్ళీ వెళ్తున్నానే ఉన్న ఫీల్ నాకు అనిపించింది అనమాట. సో నా చుట్టూ ఉన్నాయి కొన్ని చెట్లు, ఆ యొక్క బండరాళ్ళు అవన్నీ చూస్తే ఆ లొకేషన్ నాకు గుర్తొచ్చింది మైండ్లో. సో దాన్ని ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఆపుకోలేక మీకు చెప్తున్నాను. ఇది ఫస్ట్ జస్ట్ జస్ట్ ఫర్ joke, మన చిరంజీవి గారిని ఇమిటేట్ చేయలేదులే మళ్ళీ, ఓకేనా? సో ఈ విధంగా మనం వెళ్తున్నాం. సో చూద్దాం temple దగ్గరికి వెళ్ళి temple యొక్క ప్రాముఖ్యత ఏంటో, విశిష్టత ఏంటో ఒకసారి నీ వ్లాగ్లో కంప్లీట్గా మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను, నా కళ్ళతో మీకు చూపిస్తాను. ఓకే, సో temple అయితే ఇదే, శ్రీ భ్రమరాంబ సమేత బుగ్గమల్లేశ్వర స్వామి temple. ఫైనల్గా అయితే వచ్చేసాం అనమాట బుగ్గమల్లేశ్వర స్వామి దేవస్థానానికి.
అయ్యగారు చెప్తే లోపల వచ్చారు.
ఇది ఇంపార్టెంట్ రాయాల్సిందేనా?
డేట్ వేయండి, మేము మళ్ళీ ఆ పేపర్ దించి.
ఏదైనా అయితే ఉండిలే మాకే డబ్బులు. నువ్వే ఒత్తులే తీసుకెళ్ళి. అవునా?
సో ఫైనల్గా అయితే మనం టెంపుల్లోకి వచ్చాం అనమాట. సో చూస్తున్నారు కదా, శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ బుగ్గమల్లేశ్వర స్వామి temple.
శివలింగం పక్కనే మనకి బుగ్గ కూడా కనపడుతుంది. వాటర్ అనేవి నిరంతరం అక్కడ ఉంటాయి.
గోత్రం చెప్పండి.
చెట్ల గోత్రం సుశీల, శ్రీనివాసరావు, మహేష్ కిరణ్ కుమార్, హారిక,
చెట్ల గోత్రం దోశ సుశీల నామదేవత్య శ్రీనివాసరావు నామధేయస్య మహేష్ కిరణ్ కుమార్ నామధేయస్య హారికా నామదేవత్య వసుంధర నామదేవత్య యామిని నామదేవత్య భవానీ నామదేవత్య ఆదర్శ నామధేయస్య శశికుమార్ నామధేయస్య ఇమాంతః వర్తమానస్య ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం భగవదాం భారతీయ బుగ్గమల్లేశ్వర స్వామి విశ్వాసస్వామి పవిత్రేణ సూర్యేశ్వరస్మిన్ హేమవాతాయ మనుక్షణం చంద్రమాతే సూర్యామాతేంద్రవాంగమునః ఓం యాత్మలేర్యా బలాపుష్పాయాస విష్ణే బృహస్పతి భగవదాస్తానో శివాయ ఓం నమో దేవతమయ గోవింద నమో దేవతమయ బాహుభ్యాం దేవాయ భగవాయు
వసుంధర, యామిని, భవానీ, ఆదర్శ్, శశికుమార్. అంతకుముందు ఈ
అంతకుముందు ఈ దేవాలయం ఎవరు ప్రతిష్ఠించారన్నా కూడా ఎటువంటి శిలాఫలకాల ఆధారం కూడా ఏమీ లేదు.
ఓకే,
ఆ నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా మనం పూజా కార్యక్రమాలు చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నారు.
అంతకుముందు ఇది అంతా అడవి కదా.
మొత్తం అడవేనండి ఫారెస్ట్.
ఇప్పుడు ఇంకొక దారి ఉంది కదా, ఇక్కడ ఒక గేట్ ఉంది కదా కనపడుతుంది కదా, అట్నుంచా దారి ఈ ఊర్లో నాలుగు వైపుల దారి.
నాలుగు వైపులు దారి ఉందండి. దేవాలయం నాలుగు వైపులు నాలుగు దారులు ఉన్నాయి. ఈ పక్కన క్షేత్రవారుడు ఆంజనేయ స్వామి ఉంటాడు. అలాగే పైన వాయువ్య దిక్కున అమ్మవారు, ఈ పక్కన బుగ్గమల్లేశ్వర స్వామి వారు, పక్కన రామాలయం, తర్వాత పైన సుబ్రహ్మణ్య స్వామి పుట్ట ఉంది.
సో ఈ వాటర్ మటుకు ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి తెలియదు.
ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి కూడా ఎవరికి అర్థం అర్థం లేదు. కానీ మనం ఎన్ని నీళ్ళు చేస్తే నీళ్ళు వస్తాయి. నీళ్ళు పొంగడం అంటూ వర్షాకాలంలో మాత్రం జరుగుతుంది. లేదంటే ఒకటే లెవెల్కి వాటర్ ఉంటుంది. మనం పది బిందెలు తీసినా కూడా అదే లెవెల్కి వాటర్ ఉంటుంది.
ఓకే, సరే స్వామి, thank you.
వేరే వర్షం అయితే అది వేరే.
ఫైనల్గా అయితే మన బుగ్గమల్లేశ్వర స్వామి యొక్క దేవస్థానానికి వచ్చి మన అభిషేకం కూడా జరిగిందనమాట. చాలా ప్రశాంతంగా జరిగింది అభిషేకం అయితే. మనం స్వయంగా మనము అభిషేకం చేసుకోవచ్చు. పక్కనే కూడా నిజంగా వాస్తవాలు మాట్లాడాలంటే అక్కడ నీళ్లు ఎన్ని తీసినా కానీ ఆ బుగ్గలో నీళ్లు ఎన్ని తీసినా కానీ ఇంకా వస్తూనే ఉన్నాయి తప్ప తరగట్లేదు. సో నిజంగా ఒక విశ్వం మొత్తం శివమయం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని మనం చెప్పొచ్చు అనమాట. లైవ్లో చూశాను, మీరు కూడా ఖచ్చితంగా వచ్చి మీ చేతులతో ఆ శివుని దర్శించుకోవచ్చు అనమాట, అభిషేకం చేసుకోవచ్చు అనమాట. అలానే temple పక్కన శ్రీ వృద్ధమల్లేశ్వర స్వామి అని చెప్పి ఒక చిన్న గుడి కూడా ఉందన్నమాట. ఆ గుడి లోపలికి మనం వెళ్దాం ఇప్పుడు. సో ఇదే శ్రీ వృద్ధమల్లేశ్వర స్వామి ఆలయం. సో temple బ్యాక్ సైడ్ అమ్మవారి గుడి కూడా ఉందంటున్నారు. సో అమ్మవారి గుడికి వచ్చేసరికి దారి ఇది అనమాట. అంటే ఏంటంటే ఇక్కడ టోటల్ మెయిన్ temple పక్కనే గుళ్ళన్నీ ఉన్నాయన్నమాట. సో వృద్ధమల్లేశ్వర స్వామి గుడి అని అక్కడికి వచ్చేసరికి అటు సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి రాముల వారి గుడి, అలా ఆంజనేయ స్వామి గుడి, సో ఇటు వచ్చేసరికి నవగ్రహ మండలం.
సో నవగ్రహాలు అనమాట. సో ఎవ్రీ ఏ టెంపుల్కి వెళ్ళినా ఖచ్చితంగా నవగ్రహాలు ఖచ్చితంగా ఉంటాయి. సో అలానే ఇప్పుడు ఏంటంటే అమ్మవారి temple అనమాట. సో ఏంటంటే మ్యాక్సిమం చెప్పాలంటే first of all Shri Bhramaramba Sametha Buggamalleswara Swamy temple అని చెప్పాను కదా. సో అమ్మవారు పై భాగంలో ఉన్నారనమాట. సో కింది భాగం వచ్చేసరికి బుగ్గమల్లేశ్వర స్వామి అనమాట. మన shivayya అక్కడ కొలువై ఉన్నాడు. సో ఇప్పుడు మన అమ్మవారి temple లోపలికి వెళ్ళి అమ్మవారిని కూడా దర్శనం చేసుకుందాం. ఇక్కడ వచ్చేసరికి క్లైమ్ I mean location సంబంధించి చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఒకప్పుడు ఇదంతా అడవి అని చెప్పుకొచ్చారు. సో అడవి ప్రాంతంలో నుంచి దేవుణ్ణి దర్శించుకోవడానికి బాటసారులుగా మునులు ఋషులు ఇక్కడ తపస్సు చేసుకునే వాళ్ళు అని చెప్తున్నారు. సో అలాంటి ప్రాంతాన్ని కొంచెం డెవలప్ చేసి ఇప్పుడు మనము డైరెక్ట్గా రావడానికి కూడా ఇందాక మేము ఫస్ట్ వీడియో స్టా వీడియో స్టార్టింగ్లో చూసినట్లయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం దేవుడి దగ్గరికి ప్రశాంతంగా రావచ్చు అనమాట. సో ఇంకా ఈ యొక్క temple గురించి మనం ఇంకా ఎక్స్ప్లోర్ చేసి మాట్లాడదాం. సో ఇప్పుడు వచ్చేసరికి మనం శ్రీ భ్రమరాంబ అమ్మవారి దగ్గరికి వచ్చాం అనమాట. సో అమ్మవారి temple, అలానే అమ్మవారి temple పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple కూడా ఉందన్నమాట. నాగమిథున స్వరూప శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనమాట. పక్కన రైట్ సైడ్ ఇప్పుడు నేను ఉన్నాను కదా, రైట్ సైడ్ రాముల వారి temple, హనుమాన్ temple కూడా ఉంది. అది కూడా మనము విజిట్ చేద్దాం ఒకసారి. అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple పక్కన ఒక చిన్న పుట్ట కూడా ఉందన్నమాట. ఒకప్పుడు అడవి ప్రాంతం అని చెప్పాను కదా, ఇప్పుడు చూస్తుందంతా ఏంటంటే ఇప్పుడు కొంచెం డెవలప్ చేసి అంతా కూడా భక్తులు రాకపోకలు అన్నిటికీ కూడా కన్వీనియంట్గా ఉండటానికి ఇది ఉంది. ఒకప్పుడైతే అంటే నాకు తెలిసి నేను కొన్ని గూగుల్ సెర్చ్ చేసినప్పుడు పాత ఓల్డ్ పిక్స్ చూస్తే దట్టమైన అడవి అనమాట ఇది. సో ఇప్పుడైతే ప్రశాంతంగా దేవుని దర్శించుకోవడానికి మనం ఇక్కడికి వచ్చి మన హృదయపూర్వకంగా సో ఒక పీస్ఫుల్నెస్తో మన చేతులతో ఆ శివయ్యని మనము అభిషేకం చేసుకోవచ్చు అనమాట. సో అభిషేకానికి వచ్చేసరికి వంద రూపాయల టికెట్ తీసుకుంటారు. సో ఒకవేళ మనం పాలు తేవడం మర్చిపోయినా, సో నెయ్యి అలానే ఇవన్నీ మర్చిపోయినా కానీ సో ఖచ్చితంగా ఏంటంటే తైలాభిషేకం అనేది ఇక్కడ గుడిలో మనకి లభ్యమవుతుంది అనమాట. గుడిలో మనకి దొరుకుతుంది. వంద రూపాయలు టోకెన్ తీసుకున్న తర్వాత సో దాంతోనే మనకి పాలు అన్నీ అభిషేకానికి కావాల్సిన ప్రతి ఒక్క సామాగ్రి మనకి ఇచ్చి పంతులు గారి దగ్గరుండి మన చేతుల మీదుగా శివయ్యకి అభిషేకం చేపిస్తారనమాట. అది మటుకి చాలా అంటే చాలా ఎలా చెప్పాలంటే చాలా సంతోషకరమైన సన్నివేశ సంతోషకరమైన సిచ్యువేషన్ అనమాట. సో హార్ట్ఫుల్గా మనము శివయ్యని కోరుకోవచ్చు అని చెప్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసరికి గుడికి ఇటు సైడ్ మొత్తం కవర్ చేసాం కదా, అటు సైడ్ ఉన్న రాముల వారిని కూడా మనము దర్శించుకుందాం. సో అలానే అక్కడ మన బాస్ హనుమయ్య గారు అక్కడ ఉన్నారనమాట. హనుమయ్యని కూడా మనం దర్శించుకుందాం, ఆంజనేయ స్వామిని. నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా ప్లజెంట్గా ఉంది ఇక్కడ వాతావరణం మొత్తం. ఈ గుడి మొత్తానికి కావాలి కాయడానికి I mean గుడిని సంరక్షించడానికి ఒక నాగబంధనం చేశారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా నాగబంధనం. అలానే ఇందాక చూశారు కదా మన టెంపుల్కి Buggamalleswara Swamy temple back side నాగబంధనం చేశారు కదా, ఆ నాగబంధనం కూడా మీకు చూపించాను. ఈ నాగబంధనం ఏంటంటే ఎటువంటి అరిష్టాలు ఏం లేకుండా గుడిని సంరక్షించడానికి కొన్ని బంధనాలు వేస్తారనమాట. సో ఇవి అన్నిటికీ గుడిని అలానే గ్రామాన్ని అన్నిటికీ కాపాడడానికి కూడా ఉపయోగపడుతుందని కొన్ని పురాణాల్లో నేను చదివాను, దాన్ని మీకు నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. అలానే ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు మనం విజిట్ చేస్తుంది రామాలయం అనమాట. సో రాముల వారు ఇప్పుడు రామాలయాన్ని మనం ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం. సో మ్యాక్సిమం ఇక్కడ ఈ temple చుట్టూ అంటే బుగ్గమల్లేశ్వర స్వామి temple చుట్టూ కూడా పైన అమ్మవారు, పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండ్ ఒక కుటుంబ సమేతంగా ఉన్నారనమాట అక్కడ. ఇక్కడ ముందు వచ్చేసరికి ఏ టెంపుల్కైనా కానీ నవగ్రహాలు ఖచ్చితంగా ఉంటాయి. ఏ టెంపుల్లో కూడా మన లార్డ్ గణేష ఖచ్చితంగా ఉంటారనమాట. అలానే ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే రామాలయం కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. రామాలయం రామాలయానికి రాముల వారికి ఎదురుగా మన రామబంటుడు ఆంజనేయ స్వామి కూడా మనకి దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే మన రామాలయంలోకి వెళ్దాం. సో రామాలయం అనమాట. సో రాముల వారికి ఎదురుగా క్షేత్రపాలకుడు మన ఆంజనేయ స్వామి గారి విగ్రహం కూడా ఉందన్నమాట. సో ఆంజనేయ స్వామిని కూడా మనం దర్శించుకుందాం. సో రాముల వారికి గుడికి ఎదురుగా చెప్పా కదా, క్షేత్రపాలక ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. సో దేవుని కూడా మనం దర్శించుకోవచ్చు అనమాట.
సో ఫైనల్గా అయితే మనం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గుడిని దర్శించుకున్నాం అనమాట. సో ఫస్ట్ వచ్చేసరికి స్టార్టింగ్ రాగానే మనకి మన చేతుల మీదుగా మనం శివుణ్ణి అభిషేకించుకోవచ్చు, బుగ్గమల్లేశ్వర స్వామిని. ఆ తర్వాత గుడికి ఎడమ సైడ్, I mean కుడి కుడి సైడ్, I mean okay, అలానే temple రైట్ సైడ్ కూడా చిన్న కోనేరు ఉందన్నమాట. బేసిక్గా నేను ఈ వీడియో గురించి చెప్పేది ఏంటంటే నాకు ఇక్కడ అనిపించిన ఫీల్ చెప్తున్నాను. దుర్గమ్మ తల్లి విగ్రహం కూడా ప్రజెంట్ చేశారు. సో మనకి కొన్ని ఇవన్నీ ఏంటంటే మనకు ఒక సంపద లాంటివి. అండ్ మన యొక్క హిందూతత్వం గురించి, మన సనాతన ధర్మాల గురించి మనం ఎవరికైనా చెప్పాలన్నా కొన్ని విలువైన అంశాలు అనేవి మనం ఎక్స్ప్లోర్ చేయాలన్నా కొన్ని కొన్ని ధర్మాలకి కొన్ని కొన్ని ఎవిడెన్స్ల రూపంగా, అంటే ఏంటంటే కళ్ళకు కట్టినట్టు కొన్ని సృష్టి రహస్యాలు, అద్భుతాలు. సో వీటన్నిటికీ ఒక ఎవిడెన్స్లు అనేవి మనం ఏంటంటే మన యొక్క హ్యూమన్స్, మన మానవులంతా ఏంటంటే ఏది ఎవిడెన్స్ లేకుండా నమ్మరు అనమాట. సో అలాంటి వాళ్ళకి కొన్ని నిదర్శనాలు అనేవి స్వయంభూ మన దేవుళ్ళు ఇక్కడ సంచరించారని చెప్పడానికి కూడా ఈ temple ఒక నిదర్శనం అని నేను అనుకుంటున్నాను. సో ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ కొన్ని కొన్ని మన ఇవన్నీ మన మన యొక్క ఆస్తులు అనమాట, ఇవన్నీ కాపాడుకోవాలి. అలా కాకుండా ఈ కోనేరులో మనం ఉంది, కోనేరు ఉంది, ఆ డస్ట్ అంతా తీసుకెళ్ళి దాంట్లో వేయటాలు, సో ఇవన్నీ చేస్తున్నారు. మేబీ నేను చెప్పేది ఏంటంటే ఈ లాగ్ ద్వారా, సో దయచేసి కొన్ని గుడి పరిసర ప్రాంతాలు కానీ, గుడిలో ఉన్న కొన్ని విలువైన వస్తువులు ఉంటాయి అండ్ కొన్ని విలువైన సాంప్రదాయ కట్టుబాట్లతో కూడిన కొన్ని విగ్రహాలు ఉంటాయి, అవన్నీ ఎవరు కూడా దయచేసి ధ్వంసం చేయొద్దు. ఎందుకంటే ఇది మన ఆస్తులు అనమాట. మన సనాతన ధర్మాలను కాపాడుకుంటూ వస్తున్న ప్రతిది కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మన యొక్క రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలన్నమాట. సో అది కూడా మీరు మన ఛానల్ ద్వారా కూడా తెలుసుకుంటారని చెప్పేసి మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్తున్నాను. అంటే మన వాళ్ళు చేశారని నేను చెప్పట్లేదు, దయచేసి మీ ముందు అలా జరుగుతున్నా కానీ మీరు దాన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండించండి, ఓకేనా. సో ఈ టోటల్ ఈ గుడి మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేసే విధానంలో ఏంటంటే నేను తెలుసుకుంది ఏంటంటే, సో నిజంగా చెప్తున్నాను, ఇక్కడ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు చెప్తున్నాను, చాలా పీస్ఫుల్గా ఉంది అండ్ చాలా వరకు చాలా వరకు డెవలప్ చేశారు. నేను గూగుల్ సెర్చ్ చేసి వచ్చాను, కొంతమంది యూట్యూబర్స్ ద్వారా కూడా తెలుసుకొని వచ్చాను. సో బట్ కాకపోతే ఏంటంటే కొంతమంది యూట్యూబర్స్, ఈ వీడియో ద్వారా నేను చెప్పేది, నేను ఎవరిని ట్రోల్ చేయట్లేదు కానీ బట్ దయచేసి ఉన్నది ఉన్నట్టుగా ఎక్స్ప్లోర్ చేస్తే వచ్చే భక్తులకి అండ్ కొంతమందికి ఉపయోగపడుతుంది. మనం యూట్యూబర్స్ బ్రో, మనం ఏంటంటే ఉన్నది ఉన్నట్టు చెప్తేనే అది మనకి, మనం వెళ్ళిన ప్లేస్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఆ ఫీల్ మనము అనుభూతిని పొందిన విధానాన్ని కొంతమంది మన ఛానల్ ద్వారా చూసే కొంతమంది, అంటే మన ఛానల్లో ఏదో ఒక వంద మంది వెయ్యి మంది చూస్తారులే అని చెప్పేసి నువ్వు చిన్న యూట్యూబ్ అనొచ్చు. బట్ ఈ రోజు మనం చిన్న యూట్యూబర్ అవ్వచ్చు, వన్ ఫైన్ డే ఏదో ఒక రోజు మనం కష్టపడుతూ వెళ్తుంటే ఆ దేవుడి దయ వల్ల అన్నీ మంచిగా జరుగుతాయి. మనకు జరుగుతున్నాయి అంటే మీ అందరికి కూడా జరుగుతున్నట్లే కదా. సో నా కన్నుల ద్వారా మీ అందరికి చూపించాలని చెప్పేసి మన ఛానల్ మెయిన్ ఎజెండా అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే, దయచేసి ఇంకెవరైతే ఈ యొక్క ఛానల్ I mean ఈ యొక్క temple ఓరియంటెడ్ సంబంధించి నేను కొన్ని ఎక్స్ప్లోర్ చేశాను. సో అలానే ఈ temple గురించి కొంతమంది ఎక్స్ప్లోర్ చేశారనమాట వీడియోస్. దాంట్లో కొంతమంది ఏంటంటే ఇక్కడ పాములు తిరుగుతాయి అండ్ అడవిలో అడవి అడవి మార్గం వెళ్ళాలి అండ్ భయంకరంగా ఉంటుందని చెప్పి కొన్ని భయభ్రాంతులు గురి చేస్తున్నారు. దయచేసి అలా చేయొద్దు, ఉన్నది ఉన్నట్లుగా ఎక్స్ప్లోర్ చేయండి, ఉన్నది ఉన్నట్లుగా చెప్పండి. సో అప్పుడే మనకి ఏదైనా సరే ఒక పాజిటివ్నెస్ అనేది క్రియేట్ అవుతుంది అనమాట. సో ఒకవేళ నచ్చలేదు నచ్చలేదని చెప్పండి ఓపెన్గా, ఎందుకంటే మన ఏ ఒపీనియన్ అయినా మనం ఓపెన్గా చెప్పొచ్చు హార్ట్ఫుల్గా. మన వల్ల కొంచెం మేలు జరుగుతుందంటే అది ఎంత దూరమైనా వెళ్ళొచ్చు అనమాట. ఇది నా ఒపీనియన్. సో దయచేసి ఎవరైతే చెప్పుకున్నారో వాళ్ళకి మరీ చెప్తున్నాను కన్ఫామ్గా, ఫేక్ రూమర్స్ అనేది స్ప్రెడ్ చేయొద్దు, ఓకేనా? ఓం నమః శివాయ. సో ఫైనల్గా అయితే దేవుని యొక్క దర్శనం కంప్లీట్ అయిపోయింది. అలానే చుట్టుపక్కల ఉన్న చుట్టూ ఉన్న అంటే గుడి ప్రాంగణంలోనే ఉన్నాయన్నమాట టెంపుల్స్ కూడా. మనము అమ్మవారి temple, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple, రామాలయం, అలానే క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామిని కూడా మనం దర్శించుకున్నాం. సో నవగ్రహాలను కూడా దర్శించుకున్నాం అనమాట. సో మీరు ఖచ్చితంగా మోస్ట్ విజిటెడ్ బకెట్ లిస్ట్లో ఖచ్చితంగా ఈ devotional టూర్లో ఈ యొక్క బుగ్గమల్లేశ్వర స్వామిని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట, మోర్జంపాడు. సో ఇక్కడికి రావడానికి ఎలా అంటే మీ స్టార్టింగ్లో కూడా చెప్పాను ఎక్కడికి వెళ్తున్నాం అనేది. సో గుంటూరు నుంచి కరెక్ట్గా ఇక్కడ బుగ్గమల్లేశ్వర స్వామికి temple రావడానికి, మోర్జంపాడు రావడానికి two and half hours time పడుతుంది అనమాట. సో మీ యొక్క వెహికల్లో రావడం అనేది the best and sources అని నేను చెప్తున్నాను. మ్యాక్సిమం వచ్చేసరికి seventy to eighty five kilometres లోపే ఉంటుంది. సో ఖచ్చితంగా ఏంటంటే మీరు వచ్చి దేవుని దర్శించుకొని మీ యొక్క కోరికలను నెరవేర్చుకోవచ్చు అని చెప్పి నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అండ్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇంకొకటి, అండ్ గుడి వచ్చేసరికి ఎవ్రీడే వీక్ మొత్తం ఓపెన్లోనే ఉంటుంది. సో మనం ఏదైనా పూజలు చేయించుకోవాలంటే మార్నింగ్ నైన్ నుంచి ఒంటి గంట లోపు వస్తే మనకి ఇక్కడ అభిషేకాలు అనేవి జరుగుతాయి అన్నమాట. సో ఇక్కడ చెప్పిన పర్టికులర్ ప్లేసెస్ సంబంధించి కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఈ వీడియోలో మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే కన్ఫామ్గా మీకు అర్థమవుతుంది. సో మరిన్ని కంటెంట్స్ కోసం, మరిన్ని కొత్త కొత్త న్యూ కంటెంట్స్ కోసం, అండ్ న్యూ devotional ట్రిప్స్ కోసం, అండ్ హిడెన్ టెంపుల్స్ కోసం, అలానే ఒక అడ్వెంచర్ ట్రిప్ సంబంధించినవి కావాలి అంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే కొత్త వాళ్ళైతే కన్ఫామ్గా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేసేయండి. గట్టిగా కొట్టేయమంటే ఫోన్ కొట్టకండి bro, just bell icon click చేయండి, ఓకేనా? మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం ఇంత కష్టపడుతున్నప్పుడు మీరు ఇచ్చే ఒక సపోర్ట్ నాకు ఒక లైక్ అనమాట. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా బూస్టింగ్ ఉంటుంది.
సో ఇంకా ఫైనల్గా ఇద్దరిది లాగ్ ఎండింగ్, సైనింగ్ ఆఫ్ మీ Guntur Guntur.